తిరుమలలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. రాత్రి శ్రీవారి మెట్టు మార్గంలో కంట్రోల్ రూమ్ దగ్గర చిరుత కనిపించింది. చిరుతపులిని గమనించిన సెక్యూరిటీ గార్డ్ భయంతో కంట్రోల్ రూంలోకి వెళ్లాడు. వెంటనే అటవీశాఖ అధికారులకు, టీటీడీ విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. చిరుత సంచారంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది చిరుత జాడ కనుగొనేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా జాగ్రత్తగా ఉండాలంటూ భక్తులకు సూచనలు చేస్తున్నారు. గుంపులు గుంపులుగా వెళ్లాలంటూ సూచిస్తున్నారు. గతేడాది ఆగస్టులో అలిపిరి మార్గంలో ఓ చిన్నారిని చంపేసింది చిరుత. అప్పుడు 6 చిరుతలను బంధించి జూ పార్కుకు తరలించారు అధికారులు. తాజాగా శ్రీవారి మెట్టు మార్గంలో మళ్లీ చిరుత సంచరించడంతో భక్తులు, అధికారులు టెన్షన్ పడుతున్నారు. చిరుత సంచార నేపథ్యంలో ఇప్పటికే అప్రమత్తమయ్యారు అటవీశాఖ అధికారులు. భక్తులకు ఎటువంటి అపాయం జరగకుండా చిరుత కోసం గాలింపు చర్యలు చేపట్టారు.